Hello friends, welcome to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ happy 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 new year అనమాట. అందరికీ లాస్ట్ ఇయర్ 2023లో ఏమైనా అచీవ్ చేయలేని గోల్స్ ఉంటే అది 2024లో అచీవ్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ అవుతాయి హార్డ్ వర్క్ చేస్తే. సో మన టైం అన్నమాట. మనకు 99% హార్డ్ వర్క్ చేసినా కూడా 1% అనేది లక్ లేనప్పుడు, ఆ టైం రానప్పుడు మనకి మనం అనుకున్నది అవ్వదు. సో వెయిట్ చేస్తూ ఉండడమే, అంతకంటే ఏం చేసేది ఏం లేదు. సో పొద్దున మావిడితోనే నాకు తెల్లారుతుంది. అండ్ నైట్ అయితే నిద్రపోవడం పడుకోవడం కూడా మావిడితోనే అవుతుంది అనమాట. అందుకని మార్నింగ్ లేవగానే వీడియో అనేది స్టార్ట్ చేసేది ఆల్మోస్ట్ అక్కడే ఉంటుంది కదా. సో మార్నింగ్ న్యూ ఇయర్ రోజు ముగ్గులు వేసాను అనమాట. కలర్స్ నింపడానికి టైం లేదు, నింపేంత అంత పేషెన్స్ కూడా లేదు. ఎట్లాగో సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటాం కదా. సో న్యూ ఇయర్కి ఇలా ముగ్గులు వేసేసాను. మామూలుగా మనకి రాయి ముగ్గు ఉంటుంది కదా. సో నాకు ముందు స్కూల్ లేదని తెలియదు అనమాట. వీళ్ళ స్కూల్ వాళ్ళు, నా పెద్దోడి స్కూల్ వాళ్ళు ఎవరు అనౌన్స్ చేయలేదు. స్కూల్ నుండి మెసేజ్ వస్తే కానీ మేము డిక్లేర్ అవ్వలేమన్నమాట వాడికి స్కూల్ లేదని. సో అందుకని మార్నింగ్ లేసి అంతా వర్క్ చేసుకున్నాక 7 ఆ టైంకి మెసేజ్ వచ్చింది స్కూల్ లేదని. సో ఇంట్లో మిగతా పని చేసేసుకొని ఈరోజు టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. మొన్న మేము గంగ స్నానానికి వెళ్ళాము కదా, అక్కడ టెంపుల్ మాకు ఒక 1-2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. 2-3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది టెంపుల్. బాగుంటుంది, మీకు వ్యూ చూపిస్తున్నాను. ఆ రోజు చూపించాను కదా నాది, అది ఇక్కడే ఉంటుందన్నమాట. ఈ వాల్ పక్కన అటు ఉంటుంది. దానికి వాల్ ఇట్లా కట్టేసి మనకు స్నానం చేయడానికి వీలుగా మెట్లు ఉంటాయి. సో టెంపుల్కి వెళ్ళామన్నట్టు. టెంపుల్ చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ కళ్యాణం ఉంటుంది కదా శ్రీరామనవమి రోజు, ఆ కళ్యాణం కూడా జరుగుతుందన్నమాట. నేను వచ్చేసి ముందు రోజు కేక్ చేశాను. ఇది బాలామృతం ఉంటుంది కదా, సో దాంతో కేక్ చేశాను అనమాట. అది చూపిస్తున్నాను. సో అది ఫ్రిడ్జ్లో పెట్టాను, తీసాను బయటికి. బాగా వచ్చింది టేస్ట్. వచ్చాక మా పెద్దోడైతే నైట్ నుంచి, అంటే చేసినప్పటి నుంచి ఎప్పుడు తిందాం కేక్, ఎప్పుడు తిందాం అనుకుంటున్నాడు. సో వాడితోనే కట్ చేపిద్దామని మార్నింగ్ తీసాను. న్యూ ఇయర్ రోజు నైట్ ఏం కట్ చేసుకోవాలి, ఇంట్లో సరదాగా చేశాను. వాడు అలా తీసుకొని తింటున్నాడు అనమాట. తర్వాత కట్ చేసి తిన్నాడు. నెక్స్ట్ వచ్చేసి మా చిన్నోడిని పడుకోబెట్టే ప్రయత్నం అనమాట ఆఫ్టర్నూన్ టైంలో. కానీ పడుకోవట్లేదు, ఇలా ఆడుతూనే ఉన్నాడు. ఏమైనా కొంచెంగా అంటే చాలు ఏడవడం మొదలెడతాడు అనమాట. వాడికి తెలుసు కోపం ఏంటో, స్మైల్ ఏంటో అన్నీ తెలుసు. చూడండి, కొంచెం బెడ్ మీదకి వెళ్ళి దిగిపోతున్నాడు అటు ఇటు అని కోప్పడితే మీదకి వచ్చి ఇట్లా అలిగి ఏడుస్తూనే ఉంటాడు. ఆడపిల్ల ఏడుస్తుంది కదా, సో అందుకని అట్లా ఏడుస్తాడు అనమాట. మా చిన్నోడు అప్పుడు నేను అమ్మాయి పుట్టొద్దని చాలా చాలా ఆశపడ్డాను. బట్ లక్ లేదు. అమ్మాయి ఉండాలంటే అదృష్టం ఉండాలంటారు కదా, సో అదన్నమాట. అది లేదనుకున్నాను. ఎవరైనా మన పిల్లలే కదా.
సో వీడు కూడా హ్యాపీ అనమాట. నేను కానీ అమ్మాయి వస్తే ఇంకా కొంచెం ఎక్కువ అనమాట, ఒక అమ్మాయి ఉన్నది అన్న ఫీలింగ్. అండ్ చూడండి ఎట్లా ఏడవడం స్టార్ట్ చేస్తున్నాడు, అట్లా బెదిరించగానే ఓ మొత్తం తెగ ఏడుస్తూ ఉంటాడు అనమాట. అండ్ ఈరోజు వచ్చేసి మార్నింగ్ ఓన్లీ మా పెద్దోడు స్కూల్కి వెళ్తున్నాడు అనుకుని సాంబార్ చేశాను. సో వాడికి స్కూల్ లేదని తెలిస్తే 11కి అట్లా చికెన్ ఏమైనా వండుకునే వాళ్ళం, కానీ ఇంకా పొద్దున్నే వెళ్తాడు కదా అని సాంబార్ చేశాను. బట్ మళ్ళీ ఈవినింగ్ టైంలో కుక్ చేశాను అనమాట. సో వాటిని అలా ఇచ్చిన తర్వాత పడుకోబెట్టేశాను. పడుకోబెట్టేసి ఈవినింగ్ టైంలో పని ఉంటుంది కదా, సో అది చేశాను. ఇవాళ మళ్ళీ లేసాడు. లేసాక వాళ్ళ అన్నయ్యతో ఆడుతున్నాను. నేను చికెన్ ఇప్పుడు కుక్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు తీసుకొచ్చాడు మా హస్బెండ్. జస్ట్ సాంబార్ ఉంది కదా, జస్ట్ దాన్ని కర్రీ లాగా పెట్టకుండా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫ్రై చేయడానికి ఏం లేదు, ముందు చికెన్కి మసాలాలు, పెరుగు, ఉప్పు, కారం, ధనియాల పొడి, సాల్ట్, ఉప్పు అంటే సాల్టే కానీ ధనియాల పొడి అవన్నీ కలిపి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి మన ఆయిల్ వేసుకొని మసాలాస్ అన్నీ ఉంటాయి కదా, హోల్ గరం మసాలా అవి ఫ్రై చేసినాక ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఈ మ్యారినేట్ చేసిన చికెన్ అందులో పెట్టి వేసేసి ఫ్రై చేయడం అనమాట. వాటర్ అంతా వేపరైజ్ అయిపోయేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసేటప్పుడు ఒక టిప్ ఏమంటే, మనము almost 60% of the curry cooking అయిపోయిన తర్వాత క్యాప్ అనేది పెట్టకూడదు కర్రీ పైన. అట్లాంటప్పుడే మనకు ఫ్రై కర్రీస్ అన్నీ క్రిస్పీగా టేస్టీగా వస్తాయన్నమాట. మనం గ్రేవీ లాగా వండుకుంటే కుక్ చేసుకుంటే మూత పెట్టేసి కుక్ చేసుకుంటే బెటర్, కానీ ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం మనకి 60% కర్రీ కుక్ అయిన తర్వాత మూత తీసేసి కుక్ చేస్తేనే బాగా వస్తుంది అన్నమాట. మనకి వాటర్ అంతా ఇంగిపోతాయి, లేకపోతే ఎంతసేపు కుక్ చేసినా కొంచెం కొంచెం వాటరీగా ఉంటుంది. సో ఇట్లా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం కర్రీ అనేది ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. అండ్ ఇక్కడ నేను రైస్ పెట్టేశాను, చపాతీ కూడా చేశాను అనమాట. మొత్తం కిచెన్ పరిస్థితి ఇలా ఉందన్నమాట కుకింగ్ అయిన తర్వాత. నెక్స్ట్ నేను ఇక్కడ తినడానికి పెట్టేశాను, మీకు చూపిస్తున్నాను ఏం చేశాను అన్నమాట. సో ఇంతే అన్నమాట ఈ వ్లాగ్. సో మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.